తెలంగాణ రైజింగ్లో ప్రధానమైన అంశం ఈరోజు మహిళా సోదరిమణులను కోటీశ్వర్లుగా చేయాలని ఒక ఆలోచన, సోదరిమణులను కోటీశ్వర్లుగా చేయాలని ఒక ఆలోచన, ఒక లక్ష్యం. ఆ లక్ష్య సాధనలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో తెలంగాణ రైజింగ్లో ప్రముఖమైన అవకాశం మహిళలకే ఇవ్వాలని ఆలోచన దృక్పథంతో ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు పరిశ్రమలు కేవలం భారీ పరిశ్రమలకు సంబంధించే ఆలోచన చేయకుండా సూక్ష్మ, చిన్న, మధ్య పరిశ్రమలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ఒక విధానం లేకుండే అధ్యక్ష. దీంట్లో ఏంది, నేను ఈరోజు విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. ఆ పాలసీ స్టేట్మెంట్ను కూడా ప్రజలందరి ముందర పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎందుకు దాంట్లో చిన్నగా సూక్ష్మంగా ఉన్న పరిశ్రమలు నెక్స్ట్ లెవెల్ ఎదగాలి, స్మాల్ స్మాల్ నుంచి మీడియం లెవెల్, మీడియం నుంచి మేజర్ ఇండస్ట్రీస్గా ఎదగటానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధమైన వాతావరణం కల్పించే ఒక ప్రయత్నంలో ఇన్సెంటివ్స్ కానీ, సబ్సిడీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కలగజేయాలి. అనేక సందర్భాల్లో మా ప్రభుత్వం చెప్తా ఉంది అధ్యక్ష, we are not competing above with our neighbouring states, we are competing with the nations who have success stories in terms of their economy అధ్యక్ష. మే మాకు మీకు మీరు అందరికి అనుకుండొచ్చు మేము ట్రిలియన్ డాలర్ ఎకానమీ అనగానే ఏదేదో గొప్పగా చెప్తా ఉన్నారని. ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలంటే కష్టతరమైన సాధన, కష్టతరమైన సాధన అధ్యక్ష. కానీ we have a dream. ఆ డ్రీమ్ అచీవ్ చేయడానికి ఒక్క అడుగు, రెండు అడుగులు ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాం. పది సంవత్సరాల కాలంలో మేము మా లక్ష్యాన్ని రెండు వేల యాభైకి సంబంధించిన లక్ష్యాన్ని ఈ విధమైన కార్యాచరణలో ప్రత్యేకంగా మా సోదరులు లక్ష్మీకాంతరావు గారు వేసిన ప్రశ్నలో తెలంగాణ రైజింగ్ అనే అంశాన్ని విషయంలో వారి నియోజకవర్గానికి సంబంధించి జుక్కల్ నియోజకవర్గంలో వారు జెండర్ ఈక్వాలిటీకి సంబంధించి రాష్ట్ర స్థాయిలో కూడా ఏ విధంగా తీసుకురావాలని కొన్ని సూచనలు ఇచ్చారు. ఏదైతే మేము ఎంఎస్ఎంఈ పాలసీలో తీసుకొస్తా ఉన్న ఈ పాలసీ నిర్ణయాల వల్ల మహిళా ఆంటర్ప్రీనర్షిప్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం, దాంట్లో భాగంగా నేను గౌరవ సభ్యులందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
నేను మొన్న మన ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా కూర్చొని మా రెవెన్యూ మంత్రి గారిని కోరటం జరిగింది అధ్యక్ష. ప్రతి నియోజకవర్గంలో ఒక మహిళలకి మినీ ఇండస్ట్రియల్ పార్క్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి గత ప్రభుత్వానికి బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా ఇప్పుడు మేము ఒక ఇరవై నియోజకవర్గాల్లో మహిళలకు సంబంధించి మినీ ఇండస్ట్రియల్ పార్క్ను ఏర్పాటు చేయటానికి ఈ సంవత్సరం కూడా నిధులు ఏర్పాటు చేసి మొదలు పెడతా ఉన్నాం అధ్యక్ష. మేము ఎక్కడ కూడా బేషిజాలకు పోము. ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, మేము వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలంటే వన్ నైన్టీన్ కాన్స్టిట్యున్సీస్లో, నేను రాజేశ్వరరావు రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నా, మీ జనగాం నియోజకవర్గంలో కూడా మీ జనగాం నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా కూడా మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. దాంట్లో మహిళలకు పూర్తి స్థాయిలో మహిళలకు కూడా ఆ ప్రాంతానికి ఉన్న మహిళలకు సంబంధించి మా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పాలసీని ఏ విధంగా ఉంటాయో స్పష్టంగా రెండు మూడు సంవత్సరాల్లో చూపెట్టడం జరుగుతుంది అధ్యక్ష.